Telangana రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఇప్పటిదాకా ఒక్క ఎకరం రెండు ఎకరా వాళ్ళకి కూడా rythu bandhu కింద రైతు భరోసా ఇచ్చే కిందనైతే rythu bandhu అమౌంట్ అనేది రైతుల ఖాతాలోనైతే పడడం లేదు, ఇంకానైతే పడలేదని అయితే చెప్పవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పడ్డాయని చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన రేపు అనే రేపు అనగా మనకైతే rythu bandhu ఖాతాలో ఖాతాల ద్వారా అయితే ఎన్ని ఎకరాల వారికి అయితే డబ్బు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్క జిల్లాలోనూ లేకపోతే ఎన్ని జిల్లాల వారికి రేపు rythu bandhu అమౌంట్ అనేది అకౌంట్ల ద్వారా వేయడం అయితే జరుగుతుందో కీలక అప్డేట్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ముఖ్య అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది వీడియోలోనైతే తెలుసుకుందాం. సో దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నారంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అయితే లైక్ చేయడం లేదు, ఖచ్చితంగా అయితే వీడియోకి అయితే లైక్ చేయండి. సో ఇప్పటివరకు అయితే తెలంగాణ రాష్ట్రంలో మనకు సంబంధించిన రైతు బంధుకు సంబంధించిన ఒక ఎకరం నుంచి రెండు ఎకరాల వాళ్ళకైతే rythu bandhu అమౌంట్ అయితే ఇంకానైతే పడడే పడడం లేదు. సో దీనికి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ అయితే అప్పు తీసి అప్పు చేసి ఆరు వందల కోట్లను అయితే జమ చేసుకుంది. సో ఆరు వందల కోట్ల నుంచి అయితే రేపు అనగా పదహారు నాడు మనకైతే rythu bandhu ఖాతాలోనైతే ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హుల ఖాతాలోనైతే రైతు బంధుకు సంబంధించిన ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వారికి అయితే దానికి సంబంధించిన డబ్బులు అనేవి రేపు ఖాతాలోనైతే వేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది మన ఛానల్ అయితే తెలుసుకుంటారు. ఇప్పటివరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరికైతే పడలేవో వాళ్ళు ఏమాత్రం భయపడకుండా మీ ఖాతాలోనైతే రానున్న మూడు నాలుగు రోజులలో, రేపు రాకపోతే మూడు నాలుగు రోజుల్లోనైతే మీ ఖాతాలోనైతే rythu bandhu అమౌంట్ వేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు నా అప్డేట్ అయితే ఇది. మరిన్ని rythu bandhu సంబంధించిన పింఛన్లకు సంబంధించిన అప్డేట్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.